హాయ్ అండి, నేను మీ స్వరాలి. అఖండ దీపం పార్ట్ 5తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సరయు, నువ్వు జాగ్రత్తగా ఉండడం మానేసి ఆ అమ్మాయి మీద చెయ్యెత్తుతావెందుకు? ఇది కరెక్ట్ కాదు అని అన్నాడు సంతోష్. ఆ సంభాషణ ఎక్కడికి దారితీస్తుందో అని భయపడ్డ భువనేశ్వరి, అయిపోయిందేదో అయిపోయింది కదా, ఆ అమ్మాయి ఇంకా మనకి మంచే చేసింది, పసుపు నేలపాలైతే ఇంకా అపశకునమని ఫీల్ అవ్వాల్సి వచ్చేది అని సరయుతో చెప్పి, అమ్మా మైథిలి, ఆ పసుపు మళ్ళీ నువ్వు మా వాడి చేతికి ఇవ్వు, ఈసారి వాడు సరయుకి ఇస్తాడు అని చెప్పింది భువనేశ్వరీదేవి. సరే మేడం అని చెప్పి తన దోసిట్లో ఉన్న పసుపు సంతోష్ చేతుల్లో వేసింది మైథిలి. ఛీ, అది ఎవరితో పట్టుకున్న పసుపు నేనెందుకు తీసుకుంటాను, నాకు వేరే పసుపు తీసుకొచ్చివు బావా అని అన్నది సరయు. ఎందుకో సరయు మీద సంతోష్కి మొదటిసారి కోపం వచ్చింది. తను అలా మాట్లాడడం సంతోష్కి నచ్చలేదు. కానీ భువనేశ్వరీదేవికి సరయు అంటే చాలా ఇష్టం. ఆ ఒక్క కారణంతోటే సంతోష్ ఆమెను భరిస్తున్నాడు. నిజానికి ఈ రోజు వరకు అతనికి సరయు మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అసలు పెళ్లి చేసుకోవాలి అనే ఉద్దేశమే లేదు. కానీ తల్లి చెప్పింది అనే ఇదంతా చేస్తున్నాడు అంతే. ఈరోజు మాత్రం సరయు ప్రవర్తన అతనికి అస్సలు నచ్చలేదు. కోపంగా తన చేతిలో ఉన్న పసుపు మొత్తం సరయు చేతిలో పెట్టేసి లోపలికి వెళ్ళిపోయాడు సంతోష్. భువనేశ్వరీదేవి సరయుకి దగ్గరగా వచ్చి, సరయు, శాస్త్రిగారు చెప్పిన విషయం గుర్తుంది కదా, ఈ పెళ్లి సజావుగా జరిగే వరకు కాస్త సైలెంట్గా ఉండు అని మరోసారి హెచ్చరించింది. అలాగే అని మౌనంగా తల ఊపింది సరయు. కానీ సరయుకి ఎందుకో మైథిలిని చూస్తే విపరీతమైన కోపంగా అనిపించింది. ఇవి ఏవీ పట్టించుకొని మైథిలి మౌనంగా అక్కడి నుంచి పక్కకు వచ్చేసింది. పెళ్లిళ్లలో ఇలాంటివన్నీ కామన్గా జరిగేవే. కాకపోతే ఆమె ఎప్పుడూ ఈ రోజులాగా ఇన్వాల్వ్ అవ్వలేదు. అసలు ఎందుకు వెళ్ళి ఆ పసుపు తన దోసిట్లోకి తీసుకుందో ఆమెకు కూడా అర్థం కాలేదు. ఇక మీదట కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఛీ, ఇలా జరిగిందేంటి అని తనలో తనే అనుకుంది మైథిలి. ఏంటి మైథిలి, అక్కడ జరిగిన దానికి ఫీల్ అవుతున్నావా అంటూ ఆమె వెనకనే వచ్చిన సంజయ్ అడిగాడు. ఏ లైట్ సంజయ్, అయినా మనకి ఇవన్నీ కామనే కదా, నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటో కనుక్కున్నావా అని అడిగింది మైథిలి. ఆ మైథిలి, పెళ్ళి ఇంకా 15 రోజులుంది కదా, రోజు ఒక రకంగా డెకరేషన్ చేయమని అడిగారు. డబ్బు ఉన్నవాళ్ళు కదా, అలాగే వాళ్ళ చుట్టాలు కూడా వస్తారట. మన క్యాటరింగ్ వాళ్ళకి చెప్పాలి, ఏ రోజుకు ఆ రోజు ఎంతమంది వస్తున్నారో లెక్క చూసుకొని సరిగ్గా చేయమని. అవును, ఇంతకీ ఆంటీ ఎప్పుడొస్తామో అని చెప్పారు అని అడిగాడు సంజయ్. ఈరోజు ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అని చెప్పింది. భీముడు బాబాయ్ వాళ్ళు ముందే వచ్చేశారు కదా, నాన్నకి కొంచెం హెల్త్ బాగుండడం లేదు, మళ్ళీ ఇక్కడికి వస్తే బయటకు వెళ్ళడం కుదరదు, అందుకే ఒకసారి హాస్పిటల్లో చూపించి మందులు అవి తీసుకొని డైరెక్ట్గా ఇటే వస్తాను అని చెప్పింది అని అన్నది మైథిలి.
నా పక్కన నువ్వు, భీముడు బాబాయ్ పక్కన ఆంటీ లేకపోతే పనులు అస్సలవ్వవు, త్వరగా రమ్మని చెప్పవే అని అన్నాడు సంజయ్. సరే సరే, ఈరోజు పసుపు కొట్టే కార్యక్రమం అయిపోయింది కదా, రేపు శుభలేఖలు వస్తాయనుకుంటా. ఆడపిల్ల వాళ్ళు మెగపెళ్లి వాళ్ళు ఇద్దరూ ఉండేది ఇక్కడే కాబట్టి శుభలేఖలు మార్చుకునే ప్రోగ్రాం కూడా ఇక్కడే పెట్టుకుంటారు. అది కూడా ఒక అకేషన్లా చేస్తారనుకుంటా. దానికి సంబంధించి ఎలా డెకరేట్ చేయాలో ఒకసారి వాళ్ళని అడిగి చెప్పు అని అన్నది మైథిలి. ఓకే మైథిలి అని సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సంతోష్ తన రూమ్లో నుంచి బయట ఉన్న బాల్కనీలోకి వచ్చి చూస్తే మైథిలి సంజయ్ ఇద్దరూ మాట్లాడుకోవడం కనిపించింది. సంతోష్కి ఎందుకో మైథిలిని అలా చూస్తూ ఉండిపోవచ్చు అనిపించింది. ఇంతవరకు అతను ఏ అమ్మాయి విషయంలోనూ అలా స్పందించలేదు. ఫస్ట్ టైం ఒక అమ్మాయి అతనికి అంతలా అట్రాక్ట్ చేస్తోంది. నిజానికి అది తప్పో ఒప్పో కూడా అతనికి తెలియదు. సంజయ్ వెళ్ళిపోగానే సంతోష్ నెమ్మదిగా కిందకి దిగి వచ్చాడు. అప్పటికి మైథిలి అక్కడ పసుపు కొట్టిన ప్రదేశాన్ని మొత్తాన్ని క్లీన్ చేయిస్తూ రోటిలో ఇంకా మిగిలి ఉన్న పసుపుని ప్యాకెట్లలో స్టోర్ చేస్తోంది. ఆ పసుపు అస్సలు వేస్ట్ పోకూడదు, శుభకార్యం కోసం కొట్టిన పసుపు నేలపాలు అస్సలు అవ్వకూడదు, జాగ్రత్తగా ఎత్తిపెట్టండి అని అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తోంది మైథిలి. హాయ్ మిస్, మీ పేరు మైథిలి కదా అంటూ అక్కడికి వచ్చాడు సంతోష్. సంతోష్ పెళ్లికొడుకు అని అప్పటికే తెలుసు కాబట్టి మైథిలి అతన్ని చూసి పెద్దగా ఆశ్చర్యపోలేదు. హా సార్, మీకు ఇంకా ఏమైనా కావాలా అని పొలైట్గా అడిగింది మైథిలి. మీరు ఏమీ అనుకోకపోతే శుభలేఖలు ప్రింటింగ్కి ఇవ్వడానికి వెళ్తున్నాను, మీరు కూడా నాతోటి వస్తారా అని అడిగాడు సంతోష్. సార్ అది అని మైథిలి సంకోచిస్తూ ఉంటే, ఏం లేదు మైథిలి, కొంచెం లేడీస్ పక్కనే ఉంటే ఏ కార్డ్ సెలెక్ట్ చేయాలి అనేది బాగా తెలుస్తుంది కదా, జస్ట్ దానికోసమే ఒక హాఫ్ అన్ అవర్లో తిరిగి వచ్చేద్దాం అని అన్నాడు సంతోష్. అతను అంతలా అడిగేటప్పటికీ మైథిలి కాదనలేక అతనితో వెళ్ళడానికి బయలుదేరింది. సంతోష్ అన్నట్లుగానే ఒక పావుగంట జర్నీ తర్వాత ఒక పెద్ద ప్రింటింగ్ ప్రెస్కి వెళ్లారు. అక్కడున్న రకరకాల కార్డులలో నుంచి మంచి కాస్ట్లీ కార్డు ఒకటి సెలెక్ట్ చేశారు. దాన్ని తీసుకొని సంతోష్ తన వివరాలు చెప్పడానికి అక్కడ ఉన్న మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. చెప్పండి సార్, పెళ్ళికొడుకు పేరు అని అడిగాడు మేనేజర్. సంతోష్ అని చెప్పాడు సంతోష్. పెళ్ళికూతురు పేరు చెప్పండి సార్ అని అడిగాడు మేనేజర్. అంతలో మైథిలి దూరంగా ఉన్న ఒక ర్యాక్ దగ్గర నిలబడి వెనక్కి వెనక్కి నడుచుకుంటూ అక్కడ ఉన్న కార్డ్స్ని చూస్తూ వెళ్తోంది. కానీ ఆమె వెనక ఒక స్టెప్ ఉంది. ఇంకొక అడుగు వెనక్కి వేస్తే ఆమె కింద పడిపోతుందేమో అని భయంతో సంతోష్ మైథిలి అని పిలిచాడు. పెళ్లి కూతురు పేరు మైథిలి అని అనుకున్నాడు ఆ మేనేజర్. మైథిలి అని నోట్ చేసుకున్నాడు. ఈ విషయాన్ని సంతోష్ గమనించలేదు. ఆ తర్వాత కూడా మేనేజర్ ఒక్కొక్క విషయాన్ని అడిగి పెళ్లి ముహూర్తం, విందు వేదిక అన్నీ వివరంగా ఒక నోట్స్ మీద రాసుకున్నాడు. అంతలో మైథిలి అతని దగ్గరకు వచ్చింది. వెనక చూసుకునే పని లేదా, కాస్తుంటే కింద పడేదానివి అని అన్నాడు సంతోష్. Thank you sir అని మాత్రం అన్నది మైథిలి.
ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చేశారు. ఈవెంట్ ఆర్గనైజర్స్ కానీ క్యాటరింగ్ వాళ్ళకి కానీ ఇంట్లోకి ప్రవేశం లేదు. ఇంటి బయట ఉన్న పెద్ద ఖాళీ స్థలంలో ఎంతమంది వచ్చినా భోజనాలు చేయడానికి కళ్యాణ వేదిక కోసం, మెహందీ కోసం, హల్దీ కోసం, సంగీత్ కోసం ప్రతి దానికి సపరేట్ సపరేట్గా వేదికలు ఏర్పాటు చేశారు. ఇంటికి వెళ్ళగానే మైథిలి తన పనిలో తను బిజీ అయిపోయింది. 3 డేస్ తర్వాత శుభలేఖలు ఇంటికి వచ్చాయి. శుభలేఖల్ని పంచిపెట్టే హడావిడిలో ఉన్నారే కానీ అది ఓపెన్ చేసి ఎవరూ చూడలేదు. మొదటి శుభలేఖ తీసుకెళ్లి పూజ గదిలో పెట్టారు. శుభలేఖ అమ్మవారి పాదాల దగ్గర పెట్టగానే ఒక్కసారిగా అఖండ దీపం అంత ఎత్తున ఎగిరిపడింది. ఆ విషయం సీతమ్మ, భూపతిరావు తప్ప మిగతా వాళ్ళెవరూ గమనించలేదు. వాళ్ళిద్దరూలో ఒకరు మాట్లాడరు, ఇంకొకరు మాట్లాడలేరు. ఆ తర్వాత శుభలేఖలు శాస్త్ర ప్రకారం పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు మార్చుకున్నారు. అప్పుడు కూడా వాటిని ఓపెన్ చేసి ఎవరూ చదవలేదు. పెళ్లి ఇంకా 4 రోజులుంది అనగా అనసూయమ్మ గారు తన కొడుకు రఘుని వెంట పెట్టుకుని కుటుంబ సమేతంగా వచ్చింది. రఘు సంతోష్కి మేనమామ, రఘు భార్య సునీత, అతని కొడుకు సందీప్ కూడా పెళ్లికి వచ్చారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు మైథిలి దగ్గరుండి చూసింది. మైథిలి మాత్రమే కాదు, ఆమె టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పొలైట్గా ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా శ్రమ అనుకోకుండా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. పెద్దవాళ్ల దగ్గర నుంచి చిన్నవాళ్ల వరకు ఎప్పుడు ఏవి అవసరమో కనిపెట్టుకొని మరీ వాళ్ళకి అవి సమకూరుస్తున్నారు. అనసూయమ్మ గారికి మైథిలి బాగా నచ్చేసింది. అమ్మమ్మగారు అమ్మమ్మగారు అంటూ ఆమెకి ఎప్పుడు ఏం కావాలో దగ్గరుండి చూసుకుంది. అనసూయమ్మ, రఘు, సునీత, సందీప్ ముగ్గురు కూడా అంతగా ఆ ఇంట్లో కలవలేకపోయారు. భువనేశ్వరీదేవి వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచటమే దానికి కారణం. జరుగుతున్నది సంతోష్ పెళ్లి కాబట్టి అనసూయమ్మ గారు కూడా చాలా ఓర్చుకొని అక్కడ ఉన్నారు. ఆమెకి ఎందుకో సరయుని చూస్తే సంతోష్కి కరెక్ట్ మనిషిలా అనిపించలేదు. మరి సంతోష్ పెళ్లి సరయుతో జరిగిపోతుందా, లేకపోతే దేవుడు నిర్ణయించినట్లుగా మైథిలితో జరుగుతుందా?